Praise the lord. మిత్రులారా, మరొకసారి అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహా గొప్ప కృప, ఆయన దయ, మరొక నూతన దినాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. మరి మనం samuel మొదటి గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. నిన్నటి దినానైతే ఈ 6వ అధ్యాయములో 12వ వచనం వరకు మనం ధ్యానించుకున్నాం. మరి ఈ దినాన 13వ వచనం నుండి మనం చదువుకుందాం. బేత్షెమెషు వారు లోయలో తమ గోధుమ చేలను కోయుచుండిరి. వారు కన్నులెత్తి చూడగా మందసము వారికి కనబడెను. దానిని చూచి వారు సంతోషించిరి. ఆ బండి బేత్షెమెషువాడైన యెహోషువ యొక్క పొలములోనికి వచ్చి అక్కడనున్న ఒక పెద్ద రాతి దగ్గర నిలువగా, వారు బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు దహనబలిగా అర్పించిరి. లేవీయులు యెహోవా మందసమును బంగారపు వస్తువులు గల ఆ చిన్న పెట్టెను దించి ఆ పెద్ద రాతి మీద ఉంచగా, ఆ దినమున బేత్షెమెషు వారు యెహోవాకు దహన బలులను అర్పించి బలులను వధించిరి. కాబట్టి మిత్రులారా, నిన్నటి దినాన మనం చూసాము, ఈ ఫిలిష్తీయులు యెహోవా దేవుని మందసాన్ని ఒక బండి పైన పెట్టి రెండు పాడి ఆవులను, ఎప్పుడూ కాడి ఎత్తు కొనని రెండు పాడి ఆవులను కట్టి వాళ్ళు వదిలిపెట్టినప్పుడు ఆ ఆవులు స్ట్రైట్గా ఇంకా ఇజ్రాయేలు దేశము వైపునకు, బేత్షెమెషు అన్నటువంటి గ్రామము వైపునకు రాజమార్గములో బడి వచ్చాయి. ఎడమకు గాని కుడికి గాని ఎటు చూడకుండా చక్కగా రాజమార్గములో వచ్చాయి అని నిన్నటి దినాన మనం ధ్యానం చేశాము. మరి ఇప్పుడు 13వ వచనంలో ఏమనుందంటే, ఈ బేత్షెమెషు వారు లోయలో తమ గోధుమ చేలను కోయుచుండిరి. అంటే it was harvest time. వాళ్ళు గోధుమ చేలను కోయుచూ ఉన్నారంట. నేను కొన్ని కామెంటరీస్ చదివినప్పుడు ఇది గోధుమల కోతకాలం కాబట్టి బహుశా ఇది మే నెల, జూన్ నెల ఆ ప్రాంతాలలో, ఆ నెలలలో జరిగి ఉండవచ్చు అని కొంతమంది స్కాలర్స్ మెన్షన్ చేశారు. మే నెల లేకపోతే జూన్ నెల ఈ మధ్య ప్రాంతంలో జరిగి ఉండవచ్చు. అంటే బహుశా ఆ కాలంలో, ఆ టైం పీరియడ్లో వాళ్లకు ఈ గోధుమల కోతకాలం ఉంటుందేమో మరి. అయితే ఇక వాళ్ళు పొలాల్లో వాళ్ళ పంటను కోస్తూ ఉన్నారు. అయితే కనులెత్తి చూసినప్పుడు మందసం కనిపించింది. ఒక బండి వచ్చింది, బండి పైన మందసం ఉంది. ఆ మందసాన్ని చూసినప్పుడు వారు సంతోషించిరి అన్నటువంటి పదం అక్కడ ఉంది చూడండి. వారు సంతోషించిరి యెహోవా దేవుని మందసాన్ని బట్టి. ఎందుకంటే ఆ యుద్ధంలో ఓడిపోయారు. యెహోవా దేవుని మందసం వారి మధ్య నుండి వెళ్ళిపోవడము అన్నటువంటిది ఆ దినాలలో ఎవరికైనా సరే చాలా విచారకరమైనటువంటి విషయము, దుఃఖకరమైనటువంటి విషయము. వాళ్ళ శత్రువులైనటువంటి ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని పట్టుకొని పోయారు. మీరు జ్ఞాపకం తెచ్చుకుంటే ఏలీ, యాజకుడైనటువంటి ఏలీ చనిపోయినటువంటి విధానాన్ని కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయేలు ప్రజలు యుద్ధంలో ఓడిపోయారు, చాలామంది చనిపోయారు, నీ ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు, ఇవన్నీ చెప్పారు. కానీ ప్రత్యేకంగా యెహోవా దేవుని మందసం పట్టబడింది అని వినినప్పుడు ఆయన పడిపోయి చనిపోయినట్టు మనం లేఖనాల్లో చదువుకున్నాం. చాలామంది కూడా యెహోవా దేవుని మందసం పట్టబడడం అన్నటువంటిది చాలామందికి జీర్ణించుకోలేని విషయము, దుఃఖకరమైన విషయము. ఆ ఈకాబోదు అన్నటువంటి పేరు కూడా ఆ సందర్భంలోనే పెట్టబడింది. ఆ పేరు దేనిని సూచిస్తుందంటే, ఈ మందసం పట్టబడినప్పుడు ఆ ఇజ్రాయేలు ప్రజలు ఎలా ఫీల్ అయ్యారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటివి? వాళ్ళ ఫీలింగ్స్ ఏంటివంటే, దేవుడు మన మధ్యలో నుండి వెళ్ళిపోయాడు, దేవుని ప్రభావము మన మధ్యలో నుండి వెళ్ళిపోయింది. ఇదనమాట వాళ్ళ యొక్క హృదయాల్లో ఉన్న స్థితి. అయితే మందసాన్ని చూసినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అయి ఉంటారు? మందసం వచ్చిందంటే మరలా దేవుడు మన మధ్యకు వచ్చాడు, దేవుని ప్రభావము మన మధ్యకు వచ్చినది, అదనమాట ఎగ్జాక్ట్ ఫీలింగ్. అందుకనే వాళ్ళు వాళ్ళ గ్రామంలో పొలాల్లో దేవుని మందసాన్ని చూసినప్పుడు వారు సంతోషించారు అని 13వ వచనంలో వ్రాయబడి ఉంది. సరే, 14వ వచనం చూస్తే ఈ బండి ఎక్కడ ఆగిందంట? బేత్షెమెషువాడైన యెహోషువా అనే ఒక వ్యక్తి యొక్క పొలములో ఆగింది. ఒక పెద్ద రాతి దగ్గర నిలిచిందంట. ఎవరు ఈ బేత్షెమెషువాడని యెహోషువా? మనకు పెద్దగా సమాచారం లేదు. ఈ యెహోషువా ఎవరో మనకు పెద్దగా సమాచారం లేదు. ఇతడు బేత్షెమెషువాడు, ఆ కాలంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు. కాబట్టి మొత్తానికి దేవుని ఏర్పాటు ప్రకారమే ఈ బండి వెళ్ళి ఆ పొలంలో ఆగింది. ఈ మాటను మనం గమనించాలి. అసలు ఫిలిష్తీయులు ఒక పరీక్ష కదా పెట్టింది. బండిపైన మందసాన్ని పెట్టి ఎప్పుడు కాడి ఎత్తుకొనని పాడి ఆవులను తీసుకొచ్చి కట్టారు అంటే వాటి దూడలు, అవి దూడలు కలిగినటువంటి పాడి ఆవులు. ఈ రకమైన పరీక్ష పెట్టారంటే ఈ రకమైన పరీక్ష వాళ్ళు పెట్టారు. దేవుడు కూడా తన ప్రత్యక్షతను వెల్లడి చేశాడు. వెల్లడి చేశాడు కాబట్టే ఇక ఈ ఆవులు ఎటు చూడకుండా స్ట్రైట్గా ఈ ఫిలిష్తీయుల దేశంలోకి, వాటికి అలవాటైనటువంటి స్థలాలలోకి, వాటి ఇళ్లకు అవి వెళ్లకుండా డైరెక్ట్గా ఎవరో నడిపించినట్టుగా ఇజ్రాయేలు దేశం వైపునకు వచ్చాయి. అవి వచ్చి ఎక్కడ నిలిచాయి? ఆ పొలంలో, ఆ బేత్షెమెషువాడని యెహోషువ పొలంలో నిలిచాయంటే అది దేవుని ఏర్పాటే, దేవుని నడిపింపే అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే వాళ్ళు ఆ బండిని చూసినప్పుడు ఏం చేశారంట? బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు దహన బలిగా అర్పించారు. మరి వాళ్ళు తెలిసి చేశారో తెలియక చేశారో ఇది కొంచెం ఆశ్చర్యకరమైన విషయమే. ఒకవేళ ఫిలిష్తీయులు ఈ విధంగా ప్రవర్తించి ఉండి ఉంటే మనం ఏమి అనుకునే వాళ్ళం కాదు. కానీ వీళ్ళెవరు? ఇజ్రాయేలు ప్రజలు. నేను ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే అవి పాడి ఆవులు, అంటే అవి ఫీమేల్స్ అన్నమాట. అటువంటి వాటిని బలి ఇచ్చారు వీళ్ళు. అసలు అది చేయకూడదు. మీరు ఒకసారి చూడండి, మనం కానీ ఒకసారి లేవీ గ్రంథాన్ని ఒకసారి చూద్దాం. లేవీ కాండాన్ని ఒకసారి చూస్తే ఆ 1వ అధ్యాయము 3వ వచనం చూడండి. అతడు దహనబలి రూపముగా అర్పించునది గోవులలోనిదైన ఎడల నిర్దోషమైన మగదానిని తీసుకొని రావలెను.
తాను యెహోవా సన్నిధిని అంగీకరింపబడునట్లు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునకు దానిని తీసుకొని రావలెను. కాబట్టి సాధారణంగా వాళ్ళు మనం చదివినటువంటి వాక్య భాగాన్ని చూడండి ఒకసారి. ఈ ఎన్నో వచనం అది 14వ వచనం. వాళ్ళు ఏం చేశారంట? దహన బలిగా అర్పించారంట. సాధారణంగా మిత్రులారా, దహన బలులుగా అర్పించేటప్పుడు నిర్దోషమైనటువంటి మగవాటిని అర్పించాలి. కానీ వీళ్ళు ఆ పాడి ఆవులను అర్పించినట్టుగా మనం చూస్తున్నాం. అది యాక్చువల్గా మిస్టేక్. అయితే అంత మాత్రం కాదు, కానీ వాళ్ళు బలులు కూడా ఎక్కడ పడితే అక్కడ అర్పించకూడదు. మీరు ఒకసారి ద్వితీయోపదేశ కాండానికి రండి. ద్వితీయోపదేశ కాండములో 12వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయం చూస్తే 5-6 వచనాలు. మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థానముగా ఏర్పరచుకొను స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయుచుండవలెను. అక్కడికే మీరు మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగములను, ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను, మీ మ్రొక్కుబడి అర్పణములను, మీ స్వేచ్ఛార్పణములను, పశువులలోను గొర్రె మేకలలోను తొలుచూలు వాటిని తీసుకొని రావలెను. గమనించారా మిత్రులారా? చాలా స్పష్టంగా దేవుడు తెలియజేశాడు. అంటే ఎక్కడ వాళ్ళు ఈ బలులు అర్పించాలి? దేవుడు నిర్ణయించినటువంటి ఒక స్థలములో. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ ఈ దహన బలులను అర్పించకూడదు. అయితే మరి వీళ్ళు బహుశా ఆ పొలంలోనే ఇక వాటిని ఈ దహన బలి ఇచ్చారేమో అనిపిస్తుంది. కాబట్టి ఇది కూడా మిస్టేకే. కానీ దేవుడైతే వాళ్ళని శిక్షించినట్టు లేదు ఈ 14వ వచనంలో. ఆ తర్వాత 15వ వచనం చూడండి. లేవీయులు యెహోవా మందసమును బంగారపు వస్తువులు గల ఆ చిన్న పెట్టెను దించి ఆ పెద్ద రాతి మీద ఉంచగా ఆ దినమున బేత్షెమెషు వారు యెహోవాకు దహన బలులు అర్పించి బలులను వధించిరి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఇక్కడ లేవీలు కూడా ఉన్నారంట.
అంటే మీరు గమనిస్తే మిత్రులారా, ఒకసారి మనం కానీ యెహోషువ గ్రంథంకి వెళ్తే ఈ బేత్షెమెషు అన్నటువంటి ఈ పట్టణము ఒక ప్రీస్ట్లీ టౌన్ అన్నమాట. ప్రీస్ట్లీ టౌన్ అంటే ఆ రోజుల్లో యాజకులకు కొన్ని గ్రామాలు ఇచ్చారు కదా. ఆ యాజకులకు ఇచ్చినటువంటి గ్రామాలలో ఈ బేత్షెమెషు అన్నటువంటిది కూడా ఒక గ్రామము. అంటే నేను ఇందాక ఆలోచన చేస్తున్నాను, ఎందుకబ్బా ఈ ఎద్దులు డైరెక్ట్గా బయలుదేరి బేత్షెమెషుకెళ్ళాయి, వేరే ప్రాంతానికి వెళ్ళలేదే, ఎందుకు బేత్షెమెషుకు వెళ్ళాయంటే నేను అనుకుంటున్నా ఈ విధంగా, ఈ యాజకులకు ఇచ్చినటువంటి పట్టణాలలో ఈ బేత్షెమెషు అన్నటువంటిది కూడా ఒక పట్టణం. అంటే అక్కడ యాజకులు డైరెక్ట్గా అందుబాటులో ఉంటారు. వాళ్ళు అందుబాటులో ఉంటారు కాబట్టి అసలు యెహోవా దేవుని మందసాన్ని హ్యాండిల్ చేయాల్సింది యాజకులే కాబట్టి ప్రజలు ఎలా పడితే అలా హ్యాండిల్ చేయకూడదు. కాబట్టి బహుశా ఆ కారణం చేతననేమో దేవుడు ఆ యొక్క ఆవులను, ఆ పాడి ఆవులను బేత్షెమెషు అన్నటువంటి గ్రామానికి నడిపించి ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఒకసారి చూద్దాం, రెఫరెన్స్ చూద్దాం చూడండి. యెహోషువ గ్రంథము 21వ అధ్యాయము ఈ 16వ వచనము. అయితే మనకు తెలుగు బైబిల్లో 13 నుండి 16 వచనాల వరకు అన్ని కలిపి రాయబడ్డాయి. ఒకసారి చదువుతాను చూడండి. యాజకుడైన అహరోను సంతానపు వారికి వారు నరహంతకునికి ఆశ్రయపట్టణమైన హెబ్రోనును దాని పొలమును, లిబ్నానును దాని పొలమును, యత్తీరును దాని పొలమును, ఎష్టెమోయను దాని పొలమును, హోలోనును దాని పొలమును, దేబీరును దాని పొలమును, ఆయనిని దాని పొలమును, యుట్టయును దాని పొలమును, బేత్షెమెషును దాని పొలమును, అనగా ఆ రెండు గోత్రముల వారి నుండి 9 పట్టణములను ఇచ్చిరి. ఎక్కడిచ్చారంటే ఆశ్రయ అహరోను సంతపు వారికి ఇచ్చారని చూడండి. స్టార్టింగ్లో యాజకుడైన అహరోను సంతతి వారికి వారు ఇచ్చారంట ఆ పట్టణాలు. అంటే అవి యాజకులకు ఇవ్వబడినటువంటి పట్టణాలు. లేవీలు అందుబాటులో ఉన్నారు. మరి లేవీలు అందుబాటులో ఉన్నారు కాబట్టి టక్కన వచ్చారు. మరి లేవీలు అందుబాటులో ఉండి కూడా వీళ్ళెందుకు ఆ రకంగా బలులను అర్పించారు? ఈ వాళ్ళు అర్పించినటువంటి దహన బలులలో ఈ ఫీమేల్ వాటిని అర్పించడం జరిగింది, అదొక పొరపాటే. అదేవిధంగా అర్పించకూడని స్థలంలో వాళ్ళు అర్పించారు, అది కూడా స్ట్రిక్ట్గా మాట్లాడితే పొరపాటు మిత్రులారా. కానీ దేవుడు అంటే వారిని ఈ విషయం వారు చేసిన దానికి శిక్షించినట్టుగానే అదేం రాయబడలేదు ఈ 13, 14, 15 వచనాలలో. మరి 16వ వచనం నుంచి మనం చదువుకుందాం.
ఫిలిష్తీయుల సర్దారులు 5 అంతవరకు చూచి నాడే ఎక్రోనునకు తిరిగి వెళ్ళిరి. అపరాధార్థమైన అర్పణగా ఫిలిష్తీయులు చెల్లించిన బంగారపు గడ్డలు ఏవనగా, అష్డోదు వారి నిమిత్తము ఒకటి, గాజా వారి నిమిత్తము ఒకటి, అష్కెలోను వారి నిమిత్తము ఒకటి, గాతు వారి నిమిత్తము ఒకటి, ఎక్రోను వారి నిమిత్తము ఒకటి. ప్రాకారము గల పట్టణముల వారేమి, పొలములోని గ్రామముల వారేమి, ఫిలిష్తీయుల 5 సర్దారుల పట్టణములన్నిటి లెక్క చొప్పున బంగారపు పందికొక్కులను అర్పించిరి. వారు యెహోవా మందసమును దింపిన పెద్ద రాయి దీనికి సాక్ష్యము. నేటి వరకు ఆ రాయి బేత్షెమెషువాడైన యెహోషువ యొక్క పొలములో ఉన్నది. కాబట్టి ఈ వచనాలలో మనం గమనించాల్సిందేంది? ఈ ఫిలిష్తీయుల సర్దారులు వెంబడించారు ఆ బండిని. అయితే ఆ బండి డైరెక్ట్గా ఇజ్రాయేలు దేశానికి బేత్షెమెషు గ్రామానికి వెళ్ళి ఆగింది కదా. అది చూసినప్పుడు ఈ ఫిలిష్తీయుల సర్దారుల యొక్క రెస్పాన్స్ ఎలా ఉందో ఇక్కడైతే రికార్డ్ చేయబడలేదంటే మనకు బైబిల్లో వ్రాయబడలేదు, కానీ వాళ్ళైతే మాత్రం ఆశ్చర్యపోయి ఉండుంటారు. తప్పకుండా వాళ్లకు కలిగినటువంటి ఆ రోగాలు, పాడైనటువంటి ఆ పంటలు, ఇదంతా కూడా యెహోవా దేవుని హస్తమే అని వాళ్ళైతే గుర్తించి ఉండి ఉంటారు. ఆ విషయాన్ని మనం గమనించాలి మిత్రులారా. ఆ తర్వాత మనం చూస్తే ఈ 19వ వచనం చూడండి. నేను మిగిలినటువంటి వాటిని పెద్దగా వివరించడం లేదు. వాళ్ళు అర్పించినటువంటి అర్పణల గురించి ఇదివరకే నేను చెప్పాను. వాళ్ళు ఎందుకు ఆ యొక్క చుంచులను చేశారు, ఎందుకు ఆ గడ్డల రూపాలను చేశారు అన్నటువంటిది వివరించాను. కాబట్టి I'm not paying much attention to it now. ఇప్పుడు 19వ వచనం చూడండి. బేత్షెమెషు వారు యెహోవా మందసమును తెరచి చూడగా దేవుడు వారిని హతము చేసి ఆ జనులలో 50,070 మందిని మొత్తెను. యెహోవా గొప్ప దెబ్బతో అనేకులను మొత్తగా జనులు దుఃఖాక్రాంతులైరి. అదే నేను ఇందాక చెప్పింది కూడా అదే. వీళ్ళ ప్రవర్తన చూడండి. అసలు యెహోవా దేవుని మందసాన్ని తెరచి చూడొచ్చా? ఇందాక ఈ ఫీమేల్ కౌస్ని యాక్చువల్గా వాళ్ళు దహన బలిగా అర్పించకూడదు, నిర్దోషమైన మగవాటిని అర్పించాలి. దాన్ని వయలేట్ చేశారు. తర్వాత బలులను కూడా యెహోవా నిర్ణయించు స్థలములోనే ఇవ్వాలి.
అయితే మరి నేను అనుకోవటం ఏంటంటే మొదటిసారి అది రాయబడినప్పుడు అది పొలంలోనే ఇచ్చారేమో ఆ బలిని. మొట్టమొదటిసారి వ్రాయబడినప్పుడు అది కూడా ఒక వైలేషనే. సరే, దేవుడైతే వారిని శిక్షించలేదు, కానీ ఇక్కడ వాళ్ళ ప్రవర్తన చూడండి. బేత్షెమెషు వారు యెహోవా మందసమును తెరచి చూడగా దేవుడు వారిని హతము చేసెను. జనులలో 50,070 మందిని మొత్తెను. ఒకసారి ఈ ఇజ్రాయేలుల యొక్క ప్రవర్తన ఫిలిష్తీయుల ప్రవర్తనతో ఒకసారి పోల్చి చూడండి మిత్రులారా. 7 నెలల పాటు మందసం ఫిలిష్తీయుల మధ్య ఉంది. వారిలో ఎవరైనా ఎప్పుడైనా యెహోవా దేవుని మందసమును తెరచి చూచినట్లు వ్రాయబడిందా? లేదు. నేను అదే చెప్పింది, వాళ్ళు భయపడ్డారు. నిజంగా మందసాన్ని తెరచి చూడడానికి వాళ్ళు అసలు ప్రయత్నం చేయలేదు, అటువంటిది రాయబడలేదు. అంటే అసలు అన్యులే, ఇజ్రాయేలీలు కాని వారే అంత జాగ్రత్తను వహిస్తే వీళ్ళంత జాగ్రత్తను వహించాలి. ఆ మందసాన్ని తెరచి చూడొచ్చా? అసలు దాని గురించిన ఆజ్ఞలు చాలా స్పష్టంగా ఉన్నాయి కదా. నేను నిన్నటి దినాన కూడా చెప్పాను మీకు. మీరు కానీ ఈ నంబర్స్ అంటే సంఖ్యాకాండములో 4వ అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. ఎవరు ముట్టడానికే లేదు. ఈ కహాతీయులు కూడా, అంటే ఆ మందసాన్ని మోసుకొని పోయేవాళ్ళు కూడా ముట్టడానికే లేదు. వీళ్ళు ఎందుకు? వీళ్ళ క్యూరియాసిటీ మిత్రులారా. అది ఒక రకంగా చెప్పాలంటే నిర్లక్ష్య స్వభావము, నెగ్లిజెన్స్ అనొచ్చు, లేకపోతే అగౌరవమైనటువంటి ప్రవర్తన. ఇప్పుడు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు కదా, దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఒకసారి సంఖ్యాకాండానికి రండి. సంఖ్యాకాండము 4వ అధ్యాయము, సంఖ్యాకాండము 4వ అధ్యాయంలో 15వ వచనం చూడండి. దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతను కుమారుడును పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములన్నిటినీ కప్పుట ముగించిన తరువాత కహాతీయులు దాని మోయవలెను. అయితే వారు చావకయుండునట్లు పరిశుద్ధమైన దానిని ముట్టకూడదు. ఇవి ప్రత్యక్షపు గుడారములో కహాతీయుల భారము. చూడండి, కహాతీయులు మొయ్యాలంట, అయితే అసలు వాళ్ళు కూడా ముట్టకూడదు. ఎవరి కహాతీయులు? లేవి వంశస్థులే, ఎన్నుకొనబడినటువంటి వారే. ఎన్నుకొనబడిన వారే దాన్ని ముట్టకూడదంటే, ఎన్నుకొనబడినటువంటి వారే దాన్ని ముట్టకూడదు అని దేవుడు చెప్పాడు. వారు చావకయుండునట్లు ముట్టకూడదంట. అంత స్ట్రిక్ట్గా చెప్పినప్పుడు వీళ్ళ ప్రవర్తన చూడండి మిత్రులు, అది లెక్కలేనితనం. మిత్రులారా, దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. మరి ఎందుకు ఆయన ముట్టకూడదని చెప్పాడు? ఎందుకు మందసంలోనికి ఆ వస్తువులు చూడకూడదు? ఇటువంటి ఆజ్ఞలు ఎందుకు చెప్పాడు మనకు తెలియదు. దేవుడు చెప్పాడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు.
కొన్ని కొన్ని ప్రశ్నలకు మనకు సమాధానం తెలియదు. ఎందుకు ముట్టకూడదని ఎవరన్నా అడిగితే దేవుడు ముట్టొద్దు అన్నాడు. దేవుడు అక్కడ నివసిస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు. వాస్తవంగా చెప్పాలంటే ఆయన పరిశుద్ధతను మనం తట్టుకోలేం మిత్రులారా. ఆయన పరిశుద్ధతను మనం తట్టుకోలేం. ఒకసారి మనం కొన్ని లేఖన భాగాలు చూడొచ్చు. ఒకసారి ఆయన వాక్యం బోధించేటప్పుడు ఈ పేతురు యొక్క దోనె ఎక్కి వాక్యాన్ని బోధిస్తాడు. వాక్యాన్ని బోధించిన తరువాత గెన్నెసరతు అన్నటువంటి సరస్సులో జరిగినటువంటి సంఘటన ఇది ఎక్కడుంటుంది? లూకా సువార్త 5వ అధ్యాయంలో ఉంటుంది. తర్వాత చదవండి. పేతురుకు చెప్తాడు, నీ దోనెను కొంచెం లోతుగా నడిపించి వలవేయని చెప్పినప్పుడు పేతురు అంటాడు, అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డాము, ఏమీ దొరకలేదు, కానీ నీ మాట చొప్పున వేస్తామని వేసినప్పుడు వలలు పిగిలిపోతాయి. ఆ సందర్భంలో పేతురు ప్రవర్తన జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క మోకాళ్ళ దగ్గర సాగిలపడి, ప్రభువా నేను పాపిని, నన్ను వదిలిపెట్టుపో అంటే ఎందుకు పేతురులో ఆ రెస్పాన్స్ వచ్చిందంటే దేవుని యొక్క పరిశుద్ధత ప్రత్యక్షపరచబడినటువంటి సందర్భాలు అవి. ఒక్కొక్కసారి దేవుని యొక్క హోలీనెస్ ప్రత్యక్షమైనప్పుడు టక్కన మన పాపం మనకు అర్థమైంది మిత్రులారా. అసలు దేవుడిని చూచిన వాడు లేడు, చూచి బ్రతికిన వాడు లేడు. దేవుడు నీలాగా నాలాగా ఒక మనిషి కాదు పోయి ఆయన పని ఇట్లా చెయ్యేసుకుని నిలబడి మాట్లాడడానికి. అసలు దేవుడు ఆ పర్వతం పైకి దిగి వస్తే ఆ హోరేబు పర్వతం పైకి ప్రజలు భయపడిపోయారు. మోషే మాతో వద్దు, నువ్వే మాట్లాడి చెప్పు, చచ్చిపోతావు అన్నట్టు ఫీల్ అయిపోయారు. ఆయన మహిమను చూచిన వాడు లేడు మిత్రులారా. ఆయన వద్దు, ముట్టొద్దు అని చెప్పినప్పుడు ముట్టొద్దు. ఆయన ఒక మనిషిలాగా ఆయన చూడకూడదు మిత్రుల. ఇది నిర్లక్ష్య స్వభావము అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే ఒక విషయం చెప్పాలి, ఇక్కడ ఏమని ఉందంటే ఆ రోజు 50,070 మందిని మొత్తెను. కానీ మీరు పక్కనే ఇంగ్లీష్లో ఉంటుంది, ఏమని ఉంటుందో చూడండి. The people ఏమనుంది అక్కడ? ఆ ఇంగ్లీష్లో చదువుతున్నాను. But God struck down some of the men of Beth Shemesh, putting 70 of them to death. 70 మందినే దేవుడు మొత్తినట్టు ఇక్కడుంది. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ 50,070 మందిని మొత్తేనని ఉంది కదా. యాక్చువల్గా మాన్యుస్క్రిప్ట్స్ని కాపీ చేస్తారు వాళ్ళు. ఆ కాపీ చేసినప్పుడు అక్కడ జరిగినటువంటి చిన్న పొరపాటు అనమాట. బహుశా అది వాళ్ళు రాసినటువంటి కొన్ని కామెంట్స్ లేదా కాపీ చేసిన విధానములో వచ్చిన పొరపాటు వలన 50,070 మందిని అని ఉంది. కానీ యాక్చువల్గా దేవుడు చంపింది అంటే శిక్షించగా చనిపోయింది 70 మందే. ఇప్పుడు అంటే న్యూ మాన్యుస్క్రిప్ట్స్ ఎవిడెన్సెస్ అలా తెలియజేస్తున్నాయి. అయితే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే 50,000 మందిలో 70 మందినే మొత్తాడు. అందుకని ఆ ప్రక్కనే మీరు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చూడండి, అక్కడ 70 మందిని మొత్తినట్టే ఉన్నది. కాబట్టి నేను చెప్పేటటువంటిది ఇది నా అభిప్రాయం కాదు మిత్రులారా. స్కాలర్స్ మాన్యుస్క్రిప్ట్స్ని స్టడీ చేస్తున్నటువంటి వారు చూడండి, ఇవి పురాతన కాలం నుంచి వచ్చినటువంటి ప్రతులు. కాబట్టి ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఎన్నో వందల సార్లు కాపీలు చేశారు. ఆ విధంగా కాపీ చేసినప్పుడు అక్కడక్కడ వాళ్లకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చొరబడ్డాయి. దాని వలన ఇక్కడ ఇది ఆ విధంగా జొరబడినటువంటి పొరపాట్లు ఇది ఒకటి మిత్రులారా. కాబట్టి చాలామంది పండితులు ఏమంటున్నారంటే, చూడు, ఒక పట్టణం బేత్షెమెషు గ్రామం, ఆ దినాల్లో ఒక గ్రామంలో ఎంతమంది ఉంటారండి? కాబట్టి వాళ్ళు చెప్పేది ఏంటంటే 50,000 మందిలో 70 మందిని మొత్తేను అన్నటువంటి విషయాన్ని చాలామంది తెలియజేస్తున్నారు. మిత్రులారా, సమయం చాలా దాటిపోయింది కాబట్టి నేను ముగిస్తున్నాను. అయితే రెండు విషయాలు జ్ఞాపకం చేసుకోండి. బేత్షెమెషు ప్రజలు మొదట సంతోషించారు, నిజమే, దేవుని సన్నిధి మనకి సంతోషాన్ని తెస్తుంది. కానీ లెక్కలేనితనంగా ప్రవర్తించకూడదు దేవుని సన్నిధిలో. అది రెండో పాఠం. పోయి ఎవరు మిమ్మల్ని మందసాన్ని తీసి చూడమన్నారు? దేవుడు చెప్పాడు కదా. దేవుడు ఒక విషయం చెప్పినప్పుడు చెప్పినట్టు ప్రవర్తించాలి కానీ మన సొంత అభిప్రాయాలు, సొంత ప్రవర్తన, నిర్లక్ష్య ధోరణి ఎందుకు? ఈ రెండు విషయాలు చూడండి, నేను ఒకే స్టేట్మెంట్లో చెప్తాను. రిజాయిస్ విత్ రెవరెన్స్ అంటే, రిజాయిస్ అంటే సంతోషించండి, దేవుని సన్నిధిని బట్టి సంతోషించండి. కానీ విత్ రెవరెన్స్, గౌరవంతో, భయముతో, భక్తితో మనం దేవుని సన్నిధిలో ఉండాలి మిత్రులారా. నిర్లక్ష్య స్వభావము, ఈ నిర్లక్ష్య స్వభావం అనేది లేకపోతే భయభక్తులు కనపరచని స్వభావం అనేది ఎప్పటికైనా ప్రమాదమే. చూడండి, మనం వ్యక్తిగతంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నా, మన వ్యక్తిగతంగా పరిచర్య చేస్తున్నా, మన పరిచర్యలో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ ఎక్కడైనా సరే నిర్లక్ష్య స్వభావాన్ని దేవుడు సహించడు. లెక్కలేనితనాన్ని, భయభక్తులు లేనితనాన్ని దేవుడు సహించడు. ఈ విషయాలను గ్రహించడానికి తగిన సమృద్ధి అయినటువంటి కృపను దేవుడు మనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించాలని ముగిస్తున్నాను. May God bless each one of you. Thank you.